Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీ రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకైతే అప్డేట్ మీకైతే చెప్తాను. మీ ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను ఒక వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇవ్వడం జరిగిందండి. మారుతి సుజుకి Swift Dzire ZDI variant అండి. 2019 మే బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 77,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం అయితే ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. టైమింగ్ చేంజ్ కూడా కంపెనీ యొక్క టైమింగ్ చేంజ్ ఉందండి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకోండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నాలుగుకి నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్గా అయితే ఉంటుందండి. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ అవుతున్నాయి. 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ అయితే ఉంటుంది.
సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. 77,200 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోలర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా రేర్ ఏసీ వెంట్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 80 to 90% back side tyre position కూడా ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. కొల్లా చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే 50% స్టెప్నీ టైర్ అవుతుంది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూస్తున్నాండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. అయ్యా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Swift dizer ZDI variant 2019 మే బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 77,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి ఏం లేవు. కంపెనీ లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చిన్న చిన్న స్క్రాచెస్ పడిన టచ్అప్స్ అయితే అయినాయి. ఢిల్లీలో మీరు ఏ వెహికల్ తీసుకున్నా కానీ చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్. ఈ వెహికల్ కూడా టచ్అప్స్ అయితే అయినాయండి. చిన్న చిన్న స్క్రాచెస్ పడడం వల్ల టచ్అప్స్ అయితే అయినాయి. కానీ వెహికల్ పార్ట్స్ అయితే ఇది ఏమైతే చేంజ్ కాలేదు. వెహికల్ ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.